హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలు అయినటువంటి హైదరాబాద్ మరియు విజయవాడ ఇతర గోల్డ్ బులియన్ మార్కెట్లలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గత నాలుగు రోజుల నుండి బంగారు ధరలు అయితే ఉదయం మరియు మధ్యాహ్నానికి భారీ మార్పునైతే చోటు చేసుకుంటున్నాయి. అదేవిధంగా ఈరోజు కూడా సాయంత్రానికి మళ్ళీ భారీ మార్పునైతే చోటు చేసుకుంది. ఇలాంటి ఎప్పటికప్పుడు ఖచ్చితమైన గోల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మనం పెట్టే లేటెస్ట్ గోల్డ్ ఇన్ఫర్మేషన్ మీ సొంతమవుతుంది. ఇక ఇలాంటి బంగారు ధరలు రెగ్యులర్గా తరుగుదల పెరుగుదలను అయితే నమోదు చేసుకుంటాయి కాబట్టి ధరలు తెలుసుకొని కొనటం చాలా ఉత్తమమైన పని. ఇక ఈరోజు బంగారు ధరలు మధ్యాహ్నానికి వచ్చేసి ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర నూట ఎనభై రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పన్నెండు వేల రెండు వందల ముప్పై ఎనిమిది వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారు ధర పద్దెనిమిది వందల మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారు ధర నూట అరవై ఐదు రూపాయల మేర పెరిగి ప్రస్తుతం పదకొండు వేల మూడు వందల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారు ధర పదహారు వందల యాభై మేర పెరిగి ప్రస్తుతం ఒక లక్ష పదమూడు వేల వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారు ధర పదమూడు వందల యాభై మేర పెరిగి ప్రస్తుతం తొంభై రెండు వేల నాలుగు వందల అరవై వద్ద సేల్ అవుతుంది. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే స్థిరంగా ఉందనే చెప్పుకోవాలి. ఇక ఈరోజు కేజీ వెండి ధర ఒక లక్ష అరవై ఐదు వేల వద్ద స్థిరంగా కొనసాగుతుంది. ఫ్రెండ్స్, దాదాపు మన తెలంగాణ హైదరాబాద్ మార్కెట్లలో ఇవే ధరలు ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని latest gold updates కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.